హాయ్ ఫ్రెండ్స్, ఇక ఇంటికాడ ఇవాళ కాలేదు. ఇవాళ మొత్తం చాలా అంటే అనుకున్నది ఒకటి జరుగుతుంది ఒకటి. ఇలా పొద్దుగాల నుంచి చాలా డిస్టర్బెన్స్ అయింది. ఇక బయటకు వెళ్ళడము, అటు అవ్వడం వెళ్ళడం చాలా లేట్ అంటే లేట్ అయిపోయింది. అట్లనే ఉప్పల్కి వచ్చిన ఇక భద్ర వాళ్ళ ఇంట్లోనే ఇక సేమే చేస్తున్నా. ఎందుకంటే టైం అయిపోతుందని ఇక అడవుడు అడవుడు అవుతుంది. ఇక పాలు పొంగుతున్నాయి. సేమియా చేసేస్తున్నా. ఈ కుకింగ్ అంటే ఇక కుకింగ్ చేసేటప్పుడు అన్నీ సపరేట్గా ఉండాలి. ఇక కిచెన్ రూమ్లో పోకుండా దీనికి ఒక డెకరేట్ చేసుకోవాలి కుకింగ్ దానికోసమని. ఇవాళ అది కూడా నాకు అర్థమైంది. అంటే కాదు, చాలా డిస్టర్బెన్స్ అయిపోతుంది. హాయ్ ఫ్రెండ్, ఇక నీకోసం కంగారు పడుతున్నా నేను. సారు వీడియో ఎప్పుడు పెడతాడు అని ఎదురు చూడొచ్చు. భద్ర కూడా ఇక్కడనే ఉన్నాడు. ఇక దీంట్లో చక్కెర చక్కెర వేస్తున్నా. చక్కెర కూడా వేసేసిన. ఇక ఇట్లా కలిపేస్తున్నా. మాట్లాడు. ఇంకా కొంచెం చక్కెర పడుతుంది.
చెప్పు బ్రో.
కలుపు రాదు, నేను వీడియో తీస్తా కలుపు. ఆ కవర్లో అవి ఉన్నాయి, అవి తీసుకో.
తుర్లాలి అది అట్లా కలిపోద్దు ఊరికే, పాలు పగిలిపోతాయి అట్లా.
చూపి చూపి
ఏ ఉండ ఉండ ఉన్నది.
చూపి చూపి.
ఇక ఉన్నాడు, పక్కనే ఉన్నాడు భద్ర కూడా.
హాయ్ ఫ్రెండ్స్, అన్న పాయసం చేస్తుండు. ఇక గన్నేరు పప్పు వేసుడు అట్లా లేటు.
ఏ ఇవి చెప్పకు అది.
మళ్ళా మూతి కూడా వేస్తాడు,
చెయ్యి
జస్ట్ జోక్.
మళ్ళా చక్కెర వేసి పాలు కలుపుతాడు.
చెయ్యి చెయ్యి పెట్టిండు, తిప్పుతున్నాడు. ఆ కవర్ తీసుకో, కవర్ కవర్
కొంచెం మెరిగింది ఫ్రెండ్స్, ఇంకొక హాఫ్ అన్ అవర్ అయితే అయిపోతుంది. తుర్లాలి, బాగా తుర్లాలి ఇది పాయసం.
తుర్లాలంట నాకు. తుర్లు అంటే మీకు అర్థమవుతుందా? నాకు అర్థం కాలేదు, మీకు అర్థమైతే కామెంట్ పెట్టండి.
తుర్లాలంటే ఏంటి
అదే అదే
మీరేమంటారు? అట్లా పొంగాలి.
ఉడకాలని
ఏమో నాయన. చూడండి ఫ్రెండ్స్, బాగా మంచిగా తుర్లుతుంది ఇప్పుడు.
తిరిగింది.
చాలా మెత్తగా కావాలి ఈయన, కాకపోతే ఈయన ఎంచలేదు. ఇది ఎంచిందా?
ఏంచింది
ఇవి సేమియాలు నూనె మీద ఎంచిందా?
సేమేలే, అందుకే కదా నల్లగా ఉన్నాయి అవి. అవి
హాయ్ ఫ్రెండ్స్, కొంచెం టేస్ట్ చూద్దాం ఇవాళ. షుగర్ ఎక్కువైంది ఫ్రెండ్స్, ఎవరైనా షుగర్ పేషెంట్ ఉంటే తొందరగా చెప్పండి, తొందర తగ్గుతుంది.
దాంట్లో అవి ఉన్నాయి, అవి వేసి
అయితే ఇప్పుడు కాదు, లాస్ట్ కావాలి.
కొబ్బరి ఉంది ఉడకాలి,
టమాటాలు కూడా తెచ్చుకున్నాను. ఏంది ఇది? మా ఇంట్లో పాటు తెచ్చిన యాపిల్స్ పోయాలే,
కొయ్యాలి అది అప్పుడే కోసేయాలి అది నల్లగా అయితే.
కొబ్బరి అలా
కొబ్బరి ఎందుకు? కొబ్బరి కాదు,
అన్నీ అలా.
వేసావు అనేసి వేసే కాదు.
ఫ్రెండ్స్ ఫ్రూట్స్ వేస్తున్నాము. ఇగో స్లోలీ పెట్టుకోవాలి.
యా
ఇగో మంచిగా ఇట్లా సైడ్కి వేసుకోవాలి. ఫ్రెండ్స్ చూడండి, అన్నకి పని నేర్పిస్తున్నా. ఇగో ఇట్లా సైడ్కి వేసుకోవాలి మంచిగా ఫ్రెష్గా. ఎవరికైనా వంటలు రాకపోతే చెప్పండి ఫ్రెండ్స్, కుకింగ్కి నేను వస్తా.
ఓకే
వంటకు వచ్చేసి నాలుగు వందలు ఇవ్వండి, కూరగాయలు మీరే కోసేయండి.
ఓకే. ఇక మళ్ళీ తిప్పుతున్నాడు. నేను చేయి పెట్టాలి, ఎందుకంటే ఫోన్ నా చేతిలో ఉంది కాబట్టి
ఎవరు చేసినా ఏం పర్లేదులే, ఎవరు చేస్తే ఏముంది.
అట్లా.
ఫ్రెండ్స్ కొంచెం తుర్లుతుంది ఇప్పుడిప్పుడే, మంచిగా మెత్తగా ఉడుకుతుంది. చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇంకొక ఐదు నిమిషాలు పది నిమిషాలు ఉడికించి మంచిగా దగ్గరికి మంట చిన్నగా పెట్టుకోవాలి. ఇప్పుడు కలిపినాం కదా,
కొయ్యి అట్లా ముక్కలు.
ఈ బనానా కటింగ్, అరటిపండు కటింగ్
ఏదో ఫ్రెండ్స్ మీ దయ వల్ల వంట నేర్చుకుంటున్నాను అన్న దగ్గర.
కటింగ్ సన్నగా పోయి
ఇది ఆగలేదు కింద.
బనానా కటింగ్స్. ఇప్పుడు బనానా దాంట్లో వేస్తున్నాం. యాపిల్ కూడా కట్ చేసి సగం సార్లు యాపిల్ సగం శివకి. హాయ్ ఫ్రెండ్స్, ఒక టెన్ మినిట్స్ అయితే అయిపోతుంది. ఈ బనానా అయితే వేయడం అయింది. చాలా ఏదో అనుకున్నాం కానీ ఇవాళ చాలా డిస్టర్బెన్స్ అయిపోయింది. ఇవాళ చాలా అంటే చాలా అయ్యింది. ఏదో కంగారులో చేసేస్తున్నాము.
ఏమే మళ్ళా
సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయ్యింది. దాంతో చాకుతుంది. ఇప్పుడు యాపిల్ కటింగ్ అవుతున్నది. యాపిల్ కటింగ్ ఎందుకంటే ఫోన్ నా చేతిలో ఉంది కాబట్టి ఇక ఇక కొంచెం అంటే సగం భద్రకి ఇస్తున్నా. ఎవరు చేసినా ఒకటే. ఓకే, ఇక భద్ర వాళ్ళ తమ్ముడు కూడా వచ్చిండు, వీరేందర్ కూడా వచ్చిండు. సన్నగా పోయి అయ్యో డిజైన్ వెళ్తున్నాయి, డిజైన్ వస్తుంది ఏంది?
ఎప్పుడైనా వంటలు చేస్తే కదా.
ఓ
చూడండి ఫ్రెండ్స్ ఎంత మంచిగా చిన్న ఏ పెద్దగా ఉండాలి,
చిన్న చిన్న పోయి అంత పెద్ద పెద్ద మొత్తం. ఏ
ఇంత చిన్న గిడ కోసం.
పొయ్యి దాని రెండు ముక్కలు చేయి. ఇక టెన్ మినిట్స్.
ఆల్ సబ్స్క్రైబర్స్ మీ అందరికీ చాలా చాలా thanks. Happy Ugadi. ఇక మీకోసమని సేమియా, ఫ్రూట్ సేమియా ఇది. కానీ ఇవాళ చాలా అంటే చాలా డిస్టర్బెన్స్ అయిపోయింది ఇవాళ. ఇక నాకు కూడా అర్థమైంది ఈ కుకింగ్ కోసమనే డెకరేషన్ సపరేట్గా ఉండాలా, అది కూడా నేను ఏర్పాటు చేసుకుంటున్నాను. అది కూడా ఇది ఫస్ట్ టైం కాబట్టి. ఓకే, యాపిల్ అవి కూడా ముక్కలు కూడా దాంట్లో వేయడం జరుగుతుంది. హాయ్ ఫ్రెండ్స్, ఇంకా దీంట్లో ఇంకా చాలా ఫ్రూట్స్ వేసుకోవచ్చు.
పైనాపిల్ మర్చిపోయింది,
ఇప్పుడు టైం లేదు కాబట్టి ఇక అడవుడి అడవుడి అవుతుంది ఇది. ఎందుకంటే ఇక నాకు అర్థమైంది, ఒకరోజు అంటే ముందే మనము ఏది ఇన్ఫర్మేషన్ ఇవ్వద్దు. ఇప్పుడు అర్థమవుతుంది నాకు, సడన్ మనం పెట్టేయాలి అది.
పాలు తక్కువైనట్టు.
కొన్ని కొన్ని మాటలు ఓకేనా? నేను ఇద్దరు గెస్ట్లని అన్నాను కానీ గెస్టే టేస్ట్ చూస్తున్నాడు ముందు, ఇంకేమనాలా చెప్పండి.
మరి ఏం చేయాలి ఇక? గెస్ట్ చేయాలంటే గెస్ట్ చేయాలి. మరి మా ఇంటికి వచ్చినప్పుడు నేను చేయాలి. పండు ఉడికిందా?
అది ఉడకదు, అంతే ఉండాలి.
సాల్ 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 తీసి ఫ్రెండ్స్
హాయ్ ఫ్రెండ్స్, ఫ్రూట్ సేమియా కంప్లీట్ అయిపోయింది.
లాస్ట్కి వేసేయాలి ఫ్రూట్స్.
ఏం కాదు ఏం కాదు, అట్లా ఉండాలి. ఇప్పుడు టేస్ట్ చూద్దాము, ఒక టెన్ మినిట్స్ అయితే చూద్దాం టేస్ట్. వేడి వేడిది వద్దు, నాలుక కాలిపోతే. ఇప్పుడు పైన కూడా ఎండ బాగున్నది. ఇంకా ఓకే అండి, అయిపోయింది. ఇక ఇద్దరు గెస్ట్లు అనుకున్నాను కానీ ఇప్పుడు ఆ గెస్ట్లు ఎవరు మరి కానీ అంటే ఇందానే ఏందంటారు, దేనికైనా ప్రాప్తం అంట.
ఓకే
అనుకున్నది ఒకటి, జరిగేది ఒకటి.
ఫ్రెండ్స్ చూద్దాము.
ఏదైతే ఏంది, మీకు ఇచ్చిన మాటను నేను నెరవేర్చుకున్నాను. ఆల్ సబ్స్క్రైబర్స్ మీ అందరికీ చాలా చాలా thanks.